మీరు అన్నట్టు ఫస్ట్ టైము తెలంగాణలో నేను ఒఫీషియల్ ప్రోగ్రాంలో అటెండ్ అవ్వడానికి నాకు ఇవాళ స్వేచ్ఛ వాతావరణం ఉన్నట్టు తెలంగాణలో ఈసారి అనిపించింది. నిజంగా ప్రజాస్వామ్యం మళ్ళీ రిటర్న్ వస్తుంది తెలంగాణలో అని అనిపించింది. ఇక్కడ జిల్లాలో అటెండ్ అవ్వడం జరిగింది. దొరల పాలన పోయి ప్రజాస్వామ్యం మళ్ళీ వస్తుందన్న నమ్మకం కలిగింది. వస్తుందా లేదా చూడాలా, కానీ ఒక నమ్మకం, ఒక ఫీలింగ్ కలిగి ఇవాళ మన జిల్లాలో అటెండ్ అవ్వడం జరిగింది. ఈ దొరల పాలన పోవడంలో కూడా నా హస్తం ఉన్నదని నేను భావిస్తూ ఉన్నా. ధన్పాల్ సూర్యనారాయణ గారు ఇటువంటి నాయకులు మేమందరం కొట్లాడి దొరల పాలన నుంచి తెలంగాణని విముక్తి చేయడంలో మా అందరి పాత్ర కూడా ఉన్నది.